అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కూలిన ప్రదేశాన్ని ప్రధాని నరేంద్ర మోదీ సందర్శించారు. నిన్న అహ్మదాబాద్ నుంచి లండన్కు టేకాఫ్ అయిన ఎయిర్ ఇండియా విమానం కొన్ని నిమిషాలకే ఎయిర్పోర్ట్ సమీపంలోని వైద్య కళాశాల సముదాయంపై కూలిపోయింది. ఈ దుర్ఘటనలో రెండు వందల ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు, పన్నెండు మంది సిబ్బందితో పాటు వైద్య కళాశాల సముదాయంలో మరో ఇరవై నాలుగు మంది మృతి చెందారు. ఈ ఉదయం అహ్మదాబాద్ చేరుకున్న ప్రధాని మోదీ ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. దుర్ఘటనకు దారితీసిన పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన తర్వాత ప్రధాని మోదీ అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. విమాన ప్రమాదం నుంచి విశ్వాస్ కుమార్ రమేష్ అనే వ్యక్తి మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. అహ్మదాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయనను ప్రధాని పరామర్శించారు. సివిల్ ఆసుపత్రి సి వార్డును సందర్శించిన ప్రధాని అక్కడ చికిత్స పొందుతున్న ఇరవై ఐదు మందిని పరామర్శించారు. ప్రధాని మోదీ ఆసుపత్రి వైద్యులతో మాట్లాడి క్షతగాత్రుల ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్యం అందించాలని ప్రధాని వారికి సూచించారు. ప్రధాని మోదీ వెంట కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ ఉన్నారు. అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కూలిన ప్రదేశాన్ని ప్రధాని నరేంద్ర మోదీ సందర్శించారు. నిన్న అహ్మదాబాద్ నుంచి లండన్కు టేకాఫ్ అయిన ఎయిర్ ఇండియా విమానం కొన్ని నిమిషాలకే ఎయిర్పోర్ట్ సమీపంలోని వైద్య కళాశాల సముదాయంపై కూలిపోయింది. ఈ దుర్ఘటనలో రెండు వందల ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు, పన్నెండు మంది సిబ్బందితో పాటు వైద్య కళాశాల సముదాయంలో మరో ఇరవై నాలుగు మంది మృతి చెందారు. ఈ ఉదయం అహ్మదాబాద్ చేరుకున్న ప్రధాని మోదీ ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. దుర్ఘటనకు దారితీసిన పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు.
तो प्रधानमंत्री नरेंद्र मोदी ने अहमदाबाद में।
ఘటనా స్థలాన్ని పరిశీలించిన తర్వాత ప్రధాని మోదీ అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. విమాన ప్రమాదం నుంచి విశ్వాస్ కుమార్ రమేష్ అనే వ్యక్తి మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. అహ్మదాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయనను ప్రధాని పరామర్శించారు. సివిల్ ఆసుపత్రి సి వార్డును సందర్శించిన ప్రధాని అక్కడ చికిత్స పొందుతున్న ఇరవై ఐదు మందిని పరామర్శించారు. ప్రధాని మోదీ ఆసుపత్రి వైద్యులతో మాట్లాడి క్షతగాత్రుల ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్యం అందించాలని ప్రధాని వారికి సూచించారు. ప్రధాని మోదీ వెంట కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ ఉన్నారు.
అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కూలిన ప్రదేశాన్ని ప్రధాని నరేంద్ర మోదీ సందర్శించారు. నిన్న అహ్మదాబాద్ నుంచి లండన్కు టేకాఫ్ అయిన ఎయిర్ ఇండియా విమానం కొన్ని నిమిషాలకే ఎయిర్పోర్ట్ సమీపంలోని వైద్య కళాశాల సముదాయంపై కూలిపోయింది. ఈ దుర్ఘటనలో రెండు వందల ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు, పన్నెండు మంది సిబ్బందితో పాటు వైద్య కళాశాల సముదాయంలో మరో ఇరవై నాలుగు మంది మృతి చెందారు. ఈ ఉదయం అహ్మదాబాద్ చేరుకున్న ప్రధాని మోదీ ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. దుర్ఘటనకు దారితీసిన పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన తర్వాత ప్రధాని మోదీ అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. విమాన ప్రమాదం నుంచి విశ్వాస్ కుమార్ రమేష్ అనే వ్యక్తి మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. అహ్మదాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయనను ప్రధాని పరామర్శించారు. సివిల్ ఆసుపత్రి సి వార్డును సందర్శించిన ప్రధాని అక్కడ చికిత్స పొందుతున్న ఇరవై ఐదు మందిని పరామర్శించారు. ప్రధాని మోదీ ఆసుపత్రి వైద్యులతో మాట్లాడి క్షతగాత్రుల ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్యం అందించాలని ప్రధాని వారికి సూచించారు. ప్రధాని మోదీ వెంట కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ ఉన్నారు.